Telangana రాష్ట్రంలో కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలో ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని, విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు పరచాలని పీడీఎస్యూ నాయకులు డిమాండ్ చేశారు. పీడీఎస్యూ సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీపీటీఎఫ్ నాయకులు తిరుపతి రెడ్డి, పీడీఎస్యూ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీకాంత్ పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం వారం రోజుల క్రితం కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలో ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తామని ప్రకటించినప్పటికీ ఇంకా అమలు పరచకపోవడంలో ఆంతర్యమేమిటో రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి పాఠశాలలో పేద విద్యార్థులకు ఇరవై శాతం ఉచిత అడ్మిషన్లు ఇవ్వాలని అన్నారు. తక్షణమే ఈ పాఠశాలలపై విద్యాశాఖ ప్రత్యేక దృష్టి సారించి అనుమతులకు విరుద్ధంగా నిర్వహిస్తున్న పాఠశాలను సీజ్ చేయాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు కార్పొరేట్ సంస్థల్లో ఫీజుల నియంత్రణను చేపట్టాలని, ఫీజుల నియంత్రణ కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఉద్దేశంతో పీడిఎస్ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న ఈ యొక్క కార్యక్రమాన్ని స్వాగతిస్తున్నాయి. తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్గా వారికి ఎల్లవేళ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు కార్పొరేట్ సంస్థల మీద ఒక ఒత్తిడి తీసుకొచ్చేసి ఖచ్చితంగా ప్రభుత్వం మీ ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిన నిబంధనలు వాటిని కూడా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఇలా ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు అన్నీ కూడా పేద లేదా మధ్యతరగతికి సంబంధించిన ప్రజల వద్ద అధికంగా ఫీజులు తీసుకొని అడ్మిషన్ల పేరు మీద వేలాది రూపాయలు తీసుకొని సంవత్సర కాలం కూడా వేలాది రూపాయలు తీసుకొని ఇలా వారిని వేధిస్తూ ఉన్నది. ఆ పాఠశాలకు సంబంధించిన పుస్తకాలని లేదా టై బెల్ట్ని తీసుకోవాలని కూడా ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. ఇవన్నిటిపైన కూడా ప్రభుత్వం పట్టించుకొని పెద్ద ఎత్తున నిరసన రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది ఖచ్చితంగా.
పీడిఎస్యు ఆధ్వర్యంలో విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని, అట్లాగే ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలనేటువంటి డిమాండ్ మీద ఈరోజు సిద్దిపేట టీపీటీఏ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ప్రతి విద్యా సంవత్సరం ప్రారంభంకు ముందే వాళ్ళ ప్రైవేటు పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాలలు విద్యను ఒక వ్యాపార సరుకుగా మారుస్తూ ఇవాళ లేని విషయాలను ఉన్నట్టుగా ఇవాళ అసత్య ప్రచారాలను ఇవాళ తల్లిదండ్రులను మభ్యపెట్టే రకంగా ఇవాళ మాట్లాడి ఇవాళ వేలాది ముందస్తు అడ్మిషన్లు ఇప్పటికే చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వం ఒకవైపు ఫీజు నియంత్రణ చట్టాన్ని రాష్ట్రంలో చేస్తామని చెప్పేసి మాట్లాడింది. ఇప్పటికే దాదాపు యాభై పర్సెంట్ తల్లిదండ్రులు ఇవాళ వాళ్ళకు సంబంధించినటువంటి పిల్లల సంబంధించిన విద్యార్థులకు సంబంధించిన ఫీజులను ఇవాళ వివిధ పాఠశాలల్లో కట్టుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకే మేము పీడిఎస్గా అడుగుతా ఉన్నాం, ప్రభుత్వాన్ని ఒకటే సూటి ప్రశ్న చేస్తా ఉన్నాం, మీరు అమలు చేస్తా అన్నటువంటి ఫీజు నియంత్రణ చట్టం ఇవాళ మొత్తం వంద పర్సెంట్ ఫీజులు వసూలు చేసిన తర్వాత మీరు అమలు చేస్తారా అనేటువంటి దాన్ని ప్రధానంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే.